ఇవాళ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన ఒక రెండు మూడు అంశాలు ఉన్నాయి. అందులో ప్రప్రథమంగా రాలిన నవరత్నాలు, అంటే జగనన్న పథకాలు నవరత్నాలు కాదు, జగనన్న కోసం రూల్స్ లేవు, అన్నిటినీ బ్రేక్ చేసి పాలేరు కన్నా అసహ్యంగా పనులు చేస్తున్న సెంట్రల్ సర్వీస్ ఆఫీసర్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆ రాలిన నవరత్నాల పేర్లు ఒకసారి చెప్పుకుందాం. పరమేశ్వర్ రెడ్డి, తిరుమేశ్వర్ తిరుమలేశ్వర్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి కాక పాల్ రాజ్, జాషువా, అన్బురాజన్, ఇంకా ఐఏఎస్లు శ్రీమతి గౌతమి, లక్ష్మీ షా, మరి ఈవిడ అమ్మాయి అబ్బాయి నాకు తెలియదు, పి రాజబాబు, ఇలా నవరత్నాల్ని మరి వారి వారి విధుల నుంచి పంపించి ఎక్కడో దగ్గర వేసుకోండి కానీ ఎన్నికల విధులకి ఈ తొమ్మిదిగురిని ఫస్ట్ ఫేజ్లో బహిష్కరించడం జరిగింది. ఇంకా ఈ తొమ్మిదిగురే కాకుండా ఇంకొద్ది మందిని కూడా బహుశా సెకండ్ ఫేజ్ ఉండొచ్చు అంటున్నారు. ఎందుకంటే మరి ఆ ఫేజ్లో కూడా డీజీపీ గారు ఉండొచ్చు బహుశా. ఎందుకంటే ఇన్ఛార్జ్గా ఉన్నవాళ్ళు ఎన్నికల సమయంలో ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఉన్నవాళ్ళు ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండకూడదని రూల్స్ ఉన్నాయి. సో కాబట్టి even based on that rule ఆయన మంచి వ్యక్తి అయ్యుండొచ్చు కూడా, కానీ ఆయన ఫుల్ అడిషనల్ ఛార్జీలో ఉన్నారు కనుక వారిని కూడా పక్కన పెట్టాల్సి వస్తుంది. అలాగే మరి నిన్న చూసాం పింఛన్ల పంపిణీ, ఆ విషయంలో మరి కాస్త హద్దులు మీరి వ్యవహరించారన్న అభియోగాలు అయితే సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం. జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ, మురళీధర్ రెడ్డి అసర్ప్ అధినేత, మరి వీళ్ళని కూడా మార్చొచ్చు. అంతేకాక ఇంకా ఐపీఎస్ల్లో కసిరెడ్డి గారే కాక చూసి రమ్మంటే కాల్చొచ్చే రఘురామరెడ్డి, అలాగే ఇంటెలిజెన్స్, ఓవర్ ఇంటెలిజెన్స్ ప్రదర్శించే మరి ఒకప్పటి నా మిత్రులు సీతారామాంజనేయులు గారు, మరి వీరందరికీ కూడా, అంటే పేపర్లో వచ్చింది అదే చెప్తున్నా, వీరందరికీ కూడా మరి ఏమన్నా త్వరలో రెండు నెలల్లో రెస్ట్ తీసుకుంటారా బాబు అని చెప్పి మరి ఇక్కడికి ఇక్కడి నుంచి దూరంగా పంపించాల్సిన బ్యాచ్ అది. లేదంటే ఇక్కడే పని చేస్తూ ఉంటారు ఇంట్లో కూర్చొని.
చూద్దాం మరి ఇప్పుడు కొంత అనీజీగా ఉన్న ప్రజలకు స్వాంతన చేకూర్చే అంశం ఈ రాలిన నవరత్నాల అంశం. మరింత స్వాంతన చేకూరాలి, ప్రజల్లో విశ్వాసం మరింత పెంపొందాలి అన్నది జరగాలి అంటే డెఫినెట్గా ఇంకొంతమంది ఇటువంటి అధికారులకి కొద్ది కాలం పాటు విధుల నుంచి స్వస్తి పలికితే డెఫినెట్గా ప్రజలకి అంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయనే ఒక నమ్మకం కలుగుతుంది. ఇప్పటికే నిన్నటి దెబ్బకే సో కాస్త వ్యవస్థ కుదేలైన మాట వాస్తవం, అంటే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థ కుదేలైన మాట వాస్తవం. సక్రమంగా పోలీసు వాళ్ళు తమ విధులు నిర్వర్తిస్తారు అనే ఒక నమ్మకం కలిగాయి. సో రానున్న రోజుల్లో మరిన్ని బదిలీలు ఉంటాయని ఆశిస్తూ ఎన్నికలు సజావుగా జరిగే అద్భుతమైన వాతావరణం వస్తుంది. సో అప్పుడు ప్రజలకు ఎవరిని గెలిపించుకోవాలో తెలుసు కాబట్టి ఈ ఎన్నికలు జగన్ ఉండాలా జగన్ పోవాలా అని జరిగే ఎన్నికలు. అందుకనే ఈ వ్యక్తి ఉండకూడదనే ఉద్దేశంతోనే ఎటువంటి వ్యక్తిగత భేషజాలు లేకుండా నీ పార్టీ ఎక్కువ నా పార్టీ తక్కువ వారు ఎక్కువ అన్న ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా మరి కలిసి ముందుకు వచ్చారు. సో కాబట్టి అదే అభిప్రాయంతో ముందు నుంచి ఉన్న నేను will be with certainly will be a part of the team. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకులు విడిపోకూడదు అనే ఉద్దేశంలోనే ఈ కూటమి కలిసింది కాబట్టి డెఫినెట్గా I will be a part of the team అని చెప్తున్నా. ఆఫ్ కోర్స్ అది నా విశ్వాసం.